ఒకప్పుడు రామయ్య అనే ఒక బాటసారి ఉండేవాడు. ఒకరోజు తమకు పక్కనున్న ఊరిలో సంత జరుగుతుంది అని తెలుసుకుంటాడు. అయితే రామయ్యకు ఎప్పటి నుంచో సంతకు వెళ్ళాలని, అక్కడ ఒక మేకను కొనాలని ఆశగా ఉండేది. కానీ ఎప్పుడూ కూడా రామయ్య సంతకు వెళ్ళలేదు. ఎలాగైనా ఈసారి సంతకి వెళ్ళాలి అని నిర్ణయించుకొని తమ ఊరి నుంచి సంతకు బయలుదేరుతాడు. సంతకు వచ్చిన తర్వాత అక్కడ తనకు నచ్చిన మేకను ఒక దానిని కొనుక్కుంటాడు. తర్వాత దాన్ని తీసుకొని తన ఊరికి బయలుదేరుతాడు. రామయ్య తన ఊరికి వస్తుండగా ఎవరు లేని ప్రదేశంలో ఒక దొంగ కర్ర పట్టుకొని వచ్చి రామయ్యను ఆపుతాడు. తర్వాత రామయ్యను ఈ విధంగా బెదిరిస్తాడు.
ఏయ్, నీ దగ్గర ఉన్న డబ్బు అంతా నాకు ఇచ్చేయ్, లేదంటే నిన్ను ఇక్కడ నుంచి కదలనియ్యను.
అని అంటాడు. ఆ మాటలు విన్న రామయ్య దొంగకు భయపడి తన దగ్గర ఉన్న డబ్బులు అన్నీ ఇచ్చేస్తాడు. రామయ్య ఇచ్చిన డబ్బులకు దొంగకు తృప్తి ఉండదు. ఇంకా
నీ దగ్గర ఏమేమి ఉన్నాయో అవి అన్నీ నాకు ఇచ్చేయ్.
అని అంటాడు. అప్పుడు రామయ్య
నా దగ్గర ఉన్న డబ్బులు మొత్తం నీకే ఇచ్చేశాను. నా దగ్గర ఇంకా ఏమీ లేవు.
అని అంటాడు. అప్పుడు దొంగ
నీ దగ్గర సంతలో కొనుక్కొని వస్తున్నావుగా మేకని, ఆ మేకను కూడా నాకు ఇచ్చేసి ఇక్కడి నుంచి వెళ్ళు.
అని రామయ్యతో అంటాడు. అప్పుడు రామయ్య సరే అని చేసేదేమీ లేక తన దగ్గర ఉన్న మేకను దొంగకి ఇస్తాడు. తర్వాత దొంగతో ఈ విధంగా మాట్లాడుతాడు.
నా దగ్గర ఉన్న డబ్బులు ఇంకా సంతలో కొనుక్కొని వచ్చిన మేకను కూడా నీకే ఇచ్చేశాను. ఇప్పుడు నేను ఖాళీ చేతులతో ఇంటికి వెళితే ఇంట్లో వాళ్ళు నన్ను తిడతారు. కాబట్టి నువ్వు కూడా నాకు ఏదైనా ఇవ్వు అని దొంగని అడుగుతాడు. అప్పుడు దొంగ,
నా దగ్గర ఏముంది?
అని అనటంతో రామయ్య
నీ చేతిలో ఉన్న కర్రను నాకు ఇవ్వు. అప్పుడు ఈ కర్రనైనా సంతలో కొనుక్కొని వచ్చాను అని ఇంట్లో వాళ్ళకి చెబుతాను.
అని అంటాడు. అప్పుడు దొంగ
కర్రేగా ఏముంది, ఇంగో తీసుకో అని.
రామయ్యకు ఆ కర్రనిస్తాడు. అప్పుడు రామయ్య తన తెలివితో ఆ కర్ర తీసుకొని ఆ దొంగని గట్టిగా దెబ్బలు కొట్టి తన దగ్గర నుంచి తీసుకున్న డబ్బులు ఇంకా మేకను తిరిగి తీసుకుంటాడు. దెబ్బలు తిన్న దొంగ తిరిగి రామయ్యను కొట్టే శక్తి లేక అక్కడి నుంచి పారిపోతాడు. తరువాత రామయ్య తన మేకపిల్లను తీసుకొని సంతోషంగా తన ఊరికి బయలుదేరుతాడు. ఈ విధంగా రామయ్య తన తెలివితో తనకు వచ్చిన ఆపద నుంచి తప్పించుకుంటాడు. ఈ కథ యొక్క నీతి: తెలివి, ధైర్యం ఎప్పుడూ కూడా మన బలాన్ని మించినవే. ఆలోచించి వ్యవహరిస్తే ఎలాంటి కష్టాన్నైనా దాటేయొచ్చు. ఈ కథ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.